సభాధ్యక్షులు శ్రీ పెద్దలు గోనారెడ్డి గారు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చామల కుటుంబం సభ్యులందరికీ కూడా ఇదొక ఆదర్శవంతమైన కుటుంబం మనకిది. ఈ రోజుల్లో ఇటువంటి కుటుంబాలు కనిపించడం కష్టం. తల్లిదండ్రులని గౌరవించని సంతానం, ఆర్థిక డబ్బు పట్లనే మోజుతో కుటుంబ విలువల్ని పక్కన పెడుతున్నటువంటి కుటుంబాలు ఎన్ని చాలా ఉన్నాయి. అటువంటి సందర్భం లోపల జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మర్చిపోకుండా వాళ్ళ పేరుతో వాళ్ళ స్మారకార్థం విద్యార్థుల్లో ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టాలనే తలంపుతో ప్రతి సంవత్సరము, నా అదృష్టం ఏంటంటే సివిఎన్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు నాకు ఫోన్లో మాట్లాడి పిలిచి, మీరు నిర్వహించాలి ఈ కార్యక్రమాన్ని, ప్రతి సంవత్సరం నిర్వహించాలి, మీ ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి వారు నాకు ఫోన్లో మాట్లాడినారు. ఒక రకంగా నా అదృష్టవంతుణ్ణి అటువంటి మహానుభావుని యొక్క మాటల ద్వారా స్ఫూర్తిని పొంది ఇప్పటికి కూడా రవీందర్ రెడ్డి గారు నా యొక్క సహకారాన్ని అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మన మండలంలో పెట్టాలంటే తప్పకుండా సార్, అంతకంటే అదృష్టం ఉంది, మంచి కార్యక్రమం చేద్దాము. పిల్లలకి ఒక మంచి మోటివేషన్ ఇది, పిల్లలకి ప్రేరణ, ఉత్సాహము ఇవన్నీ కలిగించాలి. సో విద్యారంగాన్ని వారు ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవాళ చాలామంది మా స్కూల్ నుంచి ఎక్కువ మంది పిల్లలు నైన్త్ క్లాస్ పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు వచ్చారు. నేను అందరినీ మళ్ళీ ఎంఈఓ గారిని కోరుతున్నాను. ఇప్పుడు ఎంఈఓ రఘురామిరెడ్డి గారు చెప్పారు, అంటే ఇది జనరల్గా చాలా స్కూల్స్లలో జిల్లా స్థాయిలలో మోటివేషన్ క్లాస్ అని పెడుతుంటారు, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ అని పెడుతుంటారు. అటువంటి ప్రత్యేక అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్లయితే this a personality development class, ఒక మేట్ మోటివేషనల్ స్పీచెస్ ఇక్కడ మనకు దొరుకుతున్నాయి. ఒక తల్లిదండ్రులు ఎలా ఉండాలి, కుటుంబం ఎలా ఉండాలి, విద్యార్థులు ఎలా ఉండాలి, ఒక ఉపాధ్యాయులు ఎలా ఉండాలి, ఇటువంటి విషయాలన్నీ మనకు ఇంతకంటే మంచి వేదిక మనకు దొరకదు. కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీసారి అన్ని స్కూళ్ళలో నుంచి నైన్త్ టెన్త్ మీరు అన్నట్టు రఘురామన్ సార్ అన్నట్టు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లల్ని ఎక్కువగా గ్యాదర్ చేస్తే ఈ పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి ఉమామహేశ్వరరావు గారు, తర్వాత నాగార్జున గారు, అంటే రాతలో మెలకువలు ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా మనం డెవలప్ చేసుకోవాలి మన యొక్క రచనని, శైలిని, ఇవన్నీ చెప్తున్నారు కదా. అంటే ఇటు అకాడమిక్ సైడు, అదే విధంగా క్యారెక్టర్, ఇవన్నీ కావాలి మనకు. చక్కగా రమాదేవి గారు చాలా విషయాలు చెప్పారు. వివేకానంద యొక్క స్ఫూర్తి వాళ్ళ పుస్తకాలు ఇవ్వబోతుంది. వివేకానంద యొక్క స్ఫూర్తివంతమైన మాటలను వారు గుర్తు చేశారు. మీలోని శక్తి అంతా ఉంది, So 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 all power is within you, you can do everything or anything. ఈ చక్కటి విషయాలు చెప్పారు. కాబట్టి మీరంతా కూడా మరి అటువంటి వాళ్ళ యొక్క మార్గదర్శనం వెళ్ళాలి. గత వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం గ్రాండ్గా అన్ని పాఠశాల విద్యార్థుల్ని ప్రధానోపాధ్యాయులు చక్కగా సహకరించారు. ఎవ్వరు కూడా కాకపోతే కొంచెం బిజీగా ఉన్నారు, రకరకాల కారణాల వల్ల అందరూ పాల్గొనలేదు. ఒక ఇద్దరు రెండు మూడు స్కూల్స్ పాల్గొనలేదు. అందరూ ప్రధానోపాధ్యాయులు చక్కగా సహకరించారు. అందరికీ మరి ఫౌండేషన్ పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను. చక్కగా సహకరించారు. ఇలాగే దీన్ని కంటిన్యూ చేయాలి. ఈ సహకారాన్ని ఇలాగే మనం అందిద్దాము, వారి యొక్క సహకారాన్ని మనం పొందుదాము. సో అందులో మనమంతా కూడా భాగమవుదామని చెప్పి కోరుతూ, గత సంవత్సరం కూడా ఈ స్పర్ధలు పెట్టడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆ యొక్క బహుమతులు ఇవ్వలేకపోయినారు. ఆ బహుమతులు ఇస్తున్నారు. తర్వాత ఈ సంవత్సరం పెట్టినటువంటి బహుమతులు వాటి కూడా ఇప్పుడు ఇస్తున్నారు. వాటిని నేను చదువుతాను. వారు వచ్చి విద్యార్థి విద్యార్థి ఇప్పటిదాకా ఉమేశ్వర గారు చెప్పారు, ఉమామహేశ్వర గారు వాళ్ళ తల్లిదండ్రులు నెక్స్ట్ ఇయర్ పిల్లలు మీరు మీ మిమ్మల్ని ఇటువంటి వేదిక మీద చూస్తే మీ తల్లిదండ్రులు కూడా సంతోషం కలుగుతుంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి తల్లి తండ్రి కూడా వస్తే ఇంకా బాగుంటుంది. ఇంతమందికి వారు ఇక్కడ మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ అందరికీ భోజనం అరేంజ్ చేస్తున్నారు. చక్కటి కార్యక్రమం, ఒక ఆహ్లాదకరమైనటువంటి విజ్ఞానదాయకమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మనతో పాటు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. వచ్చే సంవత్సరం మనం అలా ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు గత సంవత్సరము పోటీలు పెట్టారు. వాటికి సంబంధించినటువంటి నేను పేర్లు చదువుతాను. వాళ్ళు వచ్చి బహుమతులు తీసుకోవాలి. ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయుడు ఉంటే ప్రధాన ఉపాధ్యాయులు, లేదా ఉపాధ్యాయుడు, లేదా తల్లి లేదా తండ్రి ఉంటే వాళ్ళకు సంబంధించి ఎవరున్నా కూడా వేదిక మీదకి వచ్చి మీ యొక్క బహుమతి అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. గత సంవత్సరము తెలుగులో నేటి చదువుల్లో చేయవలసిన మార్పులు అనే అంశం మీద పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇంకోటి ఏంటంటే శరవణాపురం పాఠశాలలో శరవణాపురం పాఠశాలలో ఒక మంచి విద్యార్థిని సెలెక్ట్ చేసేసి వాళ్ళకి క్యాష్ ప్రైజ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు నగదు ఆ విద్యార్థికి ప్రతి సంవత్సరము ఈ పాఠశాలలో శరవణాపురం ప్రాథమిక పాఠశాల విద్యార్థికి అందిస్తున్నారు. బట్ ఇప్పుడు బేబీ ఏదు ప్రవళిక, డాక్టర్ ఆఫ్ శ్రీ ఏదు వెంకటేష్ ప్రవళిక, టీచర్ కూడా రావాలి, టీచర్స్ వాళ్ళు ఉంటే రండి.